యాభై ఒకటవ కీర్తన భాగం పదకొండవ మాటను మనం చూస్తే, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. చాలమ్మా. దేవుని బిడ్డలారా, ఎందుకు ఇంతగా ప్రభుని బ్రతిమలాడుతూ ఉన్నాడు? ఏనాడైనా మనము ఈ విధంగా బ్రతిమలాడిన సంఘటనలు ఉన్నాయా? ఎందుకంటే మన దృష్టికి దావీదు మాత్రమే తప్పిపోయాడా? దావీదు మాత్రమే పాపం చేశాడా? దేవుని బిడ్డలారా, దావీదు మాత్రమే ఎందుకు అడుగుతున్నాడు? ఆలోచన చేయాలి. మనము కూడా దేవునిని ఎరగక మునుపు దేవునికి విరోధంగా మనం ప్రవర్తించాం, దేవునికి విరోధంగా మాట్లాడాం, క్రియలు చేశాం. ఆయన సన్నిధి బలమేంటో మనం గ్రహించలేకపోయాం. ఆయన సన్నిధి బలము తెలిసిన తర్వాత కూడా అనేక సార్లు తొట్టిల్లిపోయిన పరిస్థితులు కూడా మన జీవితాల్లో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ భక్తుడైన దావీదు ఇక్కడ ఎందుకు అయ్యా నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయొద్దు, ఇంకా కఠినంగా మాట్లాడాలంటే గెంటియ్యొద్దు, గెంటి వేయొద్దు. గెంటి వేయబడడం ఏంటో తెలుసా? నువ్వు దేనికి ఉపయోగకరము కాదు అని మనుషులు ఏం చేస్తారంటే గెంటేసే ప్రయత్నం చేస్తారు. కానీ దేవుడు గెంటి వేయడు. నీవు ఒప్పుకుంటే మరలా ఆయన దగ్గర తీసుకుంటాడు. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క వాత్సల్యత దావీదు భక్తునికి బాగా తెలుసు. తెలుసని పాపం చేయడం కాదు, కానీ తను మరి చెయ్యాలనుకున్నాడో చేయకూడదు అనుకున్నాడో తెలియదు, కానీ అనుకోకుండా తన్ను తాను ఉద్రేకపరుచుకున్నాడు, తన్ను తాను తప్పిపోయాడు. అది ఎవరు ప్రోత్సహించింది కాదు, ప్రోత్సహించి పాపము చేయించింది కాదు.
కానీ ఎవరు ఆ విధంగా తప్పిపోయేటట్టు, తొలగిపోయేటట్టు చేస్తారు అనంటే దుష్టుడైన సాతాను, దేవునికి విరోధి అయిన సాతాను. పరిశుద్ధంగా ఉండడం వాడికి ఇష్టం ఉండదు, భక్తిగా ఉండడం వాడికి ఇష్టం ఉండదు, ప్రార్థనలు చేసుకోవడం వాడికి ఇష్టం ఉండదు, దేవుని సన్నిధికి వెళ్తామంటే వాడికి ఇష్టం ఉండదు. అటువంటి సమయంలో దుష్టుడు చెలరేగిపోతాడు. ఎందుకంటే ఇక నాకు విలువ ఇవ్వలేని వారు ఇక దేనికి కూడా విలువ ఇవ్వకూడదు అన్నట్టుగా దుష్టుడు ఏం చేస్తాడనంటే, వారి కలిగిన భక్తి, వారి కలిగిన విశ్వాస జీవితం, పరిశుద్ధ జీవితం వాడెప్పుడు కూడా దోచుకోవడానికే చూస్తాడు, పాడు చేయడానికే చూస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, వాడు అటువంటి పన్నాగాలతో అలా తిరుగుతూ ఉంటాడు. మనము గ్రహించుకోవాలి దేవుని బిడ్డలారా, దావీదు దేవునిలో చక్కగా ఎదిగిన వాడే, బలంగా ఉన్నవాడే, దేవుని ఆత్మ కలిగిన వాడే. అటువంటి బలమైన ఆత్మ కలిగిన దావీదే చాలా సింపుల్గా దేవునిలో నుండి తప్పిపోయాడు, దేవునిలో నుండి పడిపోయాడు. అంటే దేనిని బట్టి? కేవలము శారీరక క్రియలను బట్టి, తన శరీరమును అనుభవించుటకు, తన శరీరమును సంతోషపెట్టుకునే క్రమములో దావీదు భక్తుడు తొలగిపోయిన పరిస్థితులు మనకు కనబడతాయి. కనుక దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ దావీదు భక్తుడిని మనము దృష్టిలో పెట్టుకొని పడిపోకుండా జాగ్రత్త పడవలసిన అవసరత మనకుంది. దావీదు లాంటి భక్తుడే పడిపోయాడంటే మనము ఏపాటి వారం? దేవుని ఆత్మ కలిగిన వాడు, దేవుని సన్నిధిని అనుభవించినటువంటి వాడు, దేవుని బలము చేత ఎన్నో విజయాలు సాధించినటువంటి వాడు, గొలియాతును పడగొట్టినటువంటి వాడు, ఇశ్రాయేలును గెలిపించినటువంటి వాడు, మంచి పేరు సంపాదించినటువంటి వాడు, దేవుని హృదయాన్ని గెలిచినటువంటి వాడు, అటువంటి వాడే పాపమును చేసి పడిపోయాడు పడిపోయాడు. కనుక దేవుని బిడ్డలారా, ఈ సన్నివేశాన్ని, ఈ పరిస్థితిని మనం దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడే ప్రతి క్షణం ప్రతిరోజు పడిపోకుండా మనల్ని మనం కాపాడుకోవడం చాలా అవసరం. ఇక్కడ అంటున్నాడు, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము. బలముగా దేవుని సన్నిధిని అనుభవించిన వాడు అనుభవించిన వాడు ఇప్పుడు దేవుని సన్నిధి లేకుండా అయిపోయింది. దేవుని సన్నిధిని అనుభవించలేని పరిస్థితి వచ్చేసింది. ఒకప్పుడు ఆ పొలములో గొర్రెలను కాచుకుంటూ అటువంటి సమయములో దేవుని స్తుతిస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు దిగివచ్చి తనను ఆత్మతో నింపుతుంటే ఆత్మలో ఆనందించేవాడు. తన యొక్క భక్తి, తన యొక్క శ్రద్ధ చూసి ఇప్పుడేమైపోయింది? త్రోసివేయబడే పరిస్థితి వచ్చింది. దేవుని బిడ్డలారా, ఒకప్పుడు మనము కూడా దేవునిలో బలంగా ఉన్నవారు, ఉండాలని అనుకున్నవారు. కానీ కొన్ని కొన్నిసార్లు దేనిని బట్టో, ఏ పరిస్థితిని బట్టో, ఏ మనుషులను బట్టో మనకు మనమే అభ్యంతరంగా ఉండి దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నటువంటి పరిస్థితులు సంభవిస్తున్నాయి. అటువంటి తొలగిపోయినటువంటి వారు దేవుని సన్నిధిని సంపూర్ణంగా అనుభవించలేరు, దేవుని ఆత్మను అనుభవించలేరు. కనుక మనము కూడా ఎప్పటికప్పుడే పరిశీలన చేసుకుని, ప్రభువా దేనిని బట్టే నేను తొలగిపోయానా, ఇదిగో నీ సన్నిధిలో నీ ఆత్మ అనుభవించకపోతే, నీ సన్నిధి అనుభవించకపోతే ఏమి లాభం ప్రభువా, నీ సన్నిధి నాకు దూరం చేయొద్దు నాయనా అని మనము కూడా బ్రతిమలాడుకోవాలి. నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయొద్దు, త్రోసివేయొద్దు, తీసివేయొద్దు అంటున్నాడు. ఈ రెండు విషయాల్లో నువ్వు త్రోసివేయబడుతున్నావా? దేవుని ఆత్మ నీ యొద్ద తొలగిపోయేటట్టుగా, తీసివేసుకునేటట్టుగా నీ పరిస్థితులు ఉన్నాయా? అలా ఉండి నువ్వు ఆరాధన చేయటం సాధ్యం కాదు. అలా ఉండి నువ్వు దేవుని ఆత్మను పొందుకోవడం సాధ్యం కాదు. మనఃపూర్వకంగా, హృదయపూర్వకంగా దేవుని స్తుతించి నీ హృదయమును సంతృప్తిని పొందుకోవటం సాధ్యం కాదు.
కాబట్టి బహుజాగ్రత్తగా ఉండాలి. సమ్మతి గల మనస్సు, పన్నెండు వచనం, నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలుగచేసి నన్ను దృఢపరచుము. సమ్మతి గల మనస్సు, ఆ మనసు కావాలి. ఆ మనస్సు ఎవరిస్తారంటే పరిశుద్ధాత్మ దేవుడిస్తాడు. మనం అడగాలి, ప్రభువా నిన్ను ఒప్పుకునే మనస్సు, నీ సన్నిధి అనుభవించే మనస్సు నాకు అనుగ్రహించయ్యా అని దేవుని సన్నిధిలో మనం అడిగినట్లయితే ఆయన ఇస్తాడు, ఆయన ఇస్తాడు. ఆయన దగ్గర మనము అడగాలి. ఇంకొక విషయం ఏంటిదనంటే పద్దెనిమిదవ వచనం, నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయుము, మేలు చేయము. నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయము, యెరూషలేము యొక్క గోడలను కట్టించము, కట్టించము. దేవుని బిడ్డలారా, అడుగుతున్నాడు ఇక్కడ, బ్రతిమలాడుతున్నాడు, అయ్యా సీయోనుకు మేలు చేయండి ప్రభువా, నీ కటాక్షం చొప్పున యెరూషలేము యొక్క గోడలను కట్టించండి. ఎందుకు? ఎందుకు కట్టబడాలి? ఎందుకు కట్టబడాలి? యెరూషలేము యొక్క గోడలు ఎందుకు కట్టబడాలి? నీ జీవితంలో ప్రాకారాలు ఎందుకు కట్టబడాలి? దేవుని యొక్క ఆత్మ నీలో నిలిచి ఉండాలి అని అంటే వాక్యము చేత నీ హృదయము చుట్టూ ప్రాకారాలు కట్టబడాలి, కట్టబడాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయమును దర్శించువాడుగా ఉన్నాడు, నీ హృదయములో కొలువైవాడుగా ఉన్నాడు. కనుక నీ హృదయము చుట్టూ వాక్యము చేత ప్రాకారము కట్టబడాలి, భద్రత కట్టబడాలి, భద్రత కట్టబడాలి. ఎందుకు తీసుకెళ్తున్నారు అని? ప్రేమ ఎక్కువైపోయినట్టుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకేం చేయలేం మేము. దేవుని బిడ్డల వాక్యము అనేది మనకు లేకపోతే నీకు భద్రత లేదు, నీకు క్షేమము లేదు.
ఆత్మ నిలిచి ఉండాలంటే నిలిచి ఉన్న ఆత్మ చేత దేవుని సన్నిధి నువ్వు అనుభవించాలి అని అంటే నీ హృదయము చుట్టూ వాక్యమనే ప్రాకారం ఉండాలి. వాక్యమనే ప్రాకారము ఉండాలి. అప్పుడే దేవుడు నీ హృదయములో నివాసం ఉండగలుగుతాడు. అప్పుడు దేవుని సన్నిధి బలంగా ఉంటుంది. అప్పుడు దేవుని సన్నిధి నువ్వు అనుభవించగలుగుతావు, అనుభవించగలుగుతావు. ఆ అనుభవం మనకి కావాలంటే కావాలంటే ఆరాధన చేసే ముందు మనము ఏ మాటలనైతే మనం ధ్యానం చేస్తుంటామో కీర్తన భాగాన్ని, ఆ మాటల ద్వారా ముందుగా మనం ఏం చేయాలి? ఆ హృదయము చుట్టూ ఒక ప్రాకార దాన్ని కట్టుకోవాలి. ప్రభువా, ఇదిగో నేను సిద్ధపడ్డాను. సిద్ధపడిన హృదయంలో నువ్వు రావాల్సిందే, నువ్వు నివాసం ఉండాల్సిందే, నీ సన్నిధి నాకు ఇవ్వాల్సిందే, నీ సన్నిధి నేను అనుభవించాల్సిందే ప్రభువా అని మనము గట్టిగా దేవుని సన్నిధిని మనము అనుభవించేవారుగా లేకపోతే లేకపోతే మనము ఎంత స్తుతించినా ఎంత ఆరాధించినా అది ఒట్టిదిగానే ఉంటుంది, పై పైన చేసే ఆరాధనగానే ఉంటుంది. అందుకనే వాక్యం ఏమంటదంటే, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలముతో ఏం చేయాలి? దేవుణ్ణి ఆరాధించాలి. ఆరాధించాలి అంటే అసంపూర్ణము అనేది ఇంకా ఉండకూడదు. అసంపూర్ణం అనేది ఉంటే అది వెలితి. నువ్వు ఆరాధించుటకు వెలితి, అది లోటు. కాబట్టి ఆ లోటు లేకుండా సంపూర్ణంగా నీ హృదయములోనికి దేవుని యొక్క సన్నిధిని ఆహ్వానించి, దేవుని యొక్క ఆత్మను ఆహ్వానించి మనము అనుభవించే ఆసక్తి మనం కలిగి ఉంటే ఆయన నీలోనికి రావడానికి ఆయనకి ఎటువంటి అభ్యంతరాలు లేవు. తిరిగి ఆయన చేతిలోకి వస్తే చాలు, ఆయన నీలోనికి వచ్చేస్తాడు. ఖచ్చితంగా నువ్వు ఆరాధించగలుగుతావు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మాటలను బట్టి మనమందరము కూడా ప్రభువా, ఒకవేళ దేనిని బట్టి అయినా నీ సన్నిధికి దూరం అయ్యానేమో, నీ సన్నిధి నాలోంచి వెళ్ళిపోయిందేమో, నీ ఆత్మ నాలో లేకుండా అయిపోయిందేమో, ప్రభువా నీ ఆత్మ లేకుండా ఎలా స్తుతిస్తాను? నీ సన్నిధి లేకుండా ఎలాగ ఆరాధిస్తాను?
అని మనల్ని మనమే పరీక్షించుకొని మరల నీ సన్నిధి నాకు కావాలి, నీ ఆత్మ నాకు కావాలి ప్రభా. నేను హృదయపూర్వకంగా మనసారా నిన్ను స్తుతించి ఆరాధించాలి. అలా ఆరాధించేటట్టుగా నాకు నీ ఆత్మ నింపుదల దయచేయండి ప్రభువా. ఇదిగో నువ్వు మాట్లాడిన నీ మాటల ద్వారా ఇదిగో నా హృదయము చుట్టూ ప్రాకారాన్ని కట్టుకున్నాను ప్రభువా. నువ్వు రావాలి, నువ్వు రావాలి. నువ్వు వస్తేనే నా హృదయం సంతోషిస్తుంది, ఆనందిస్తుంది అని మనమందరము కూడా ఆ పరిశుద్ధాత్మ దేవునిని మన హృదయములోనికి ఆహ్వానించుకొని ఆయన ఎదుట లేక బలిపీఠము మీద మన హృదయములను బలిగా అర్పించి ఆ దేవాది దేవుణ్ణి సంతోషపెట్టి మహిమపరిచి మనము ఆరాధన చేసుకుందాం. దయచేసి నిలబడదాం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.